అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మీ ముందరికి ఒక షార్ట్ మెసేజ్తో మీ ముందరికి రావటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి నేను ఎంతగానో వందనాలు చెల్లిస్తున్నాను. depression, ఎక్కడ చూసినా డిప్రెషనే. ఎవరిని మనం ఒక మనిషిలో దుఃఖంతో ఉన్నాడంటే అతన్ని మనం కనుగొంటే ఎంతో నిరుత్సాహంగా ఉన్న వ్యక్తులు చాలామంది లోకంలోనే ఉన్నారు. ముఖ్యంగా యవనస్తులను పట్టి పీడిస్తున్నటువంటి ఒక సమస్య ఏంటంటే depression. అదొక మెంటల్ డిజార్డర్ అంట, అదొక మేజర్ డిప్రెసివ్ డిజార్డర్ అంట. దాంట్లో నుంచి ఎలా బయటికి రావాలో చాలామందికి తెలియదు. As a child of God, మనం ఒక దేవుని బిడ్డలుగా మనం ఎలాగా ఆ డిప్రెషన్లో నుంచి బయటికి రావాలనేది మనకు వాక్యం ద్వారా దేవుడు ఎన్నో బలపరిచేటువంటి వాక్యాలు మన బైబిల్లో ఉన్నాయి. అయితే ఈరోజు మీకు కొన్ని విషయాల ద్వారా how to overcome depression అనేది ఒక చిన్న షార్ట్ మెసేజ్ ద్వారా మీ ముందరికి ఈరోజు రావటానికి దేవుడు కృప ఇచ్చాడు. అయితే ఓవర్కమ్ depression with Christ, క్రీస్తు ద్వారా మనం ఈ depression నుంచి మనం బయటికి రావచ్చు. ఎలాగ అంటే, ఈ డిప్రెషన్లో ఉన్న వాళ్ళు అసలు వాళ్ళు ఎవరితోనూ సరిగా మాట్లాడరు, ఎవరితో ఏం చెప్పరు, వాళ్ళలోనే ఆ దుఃఖమంతా పెట్టుకొని వాళ్ళే బాధపడుతూ ఉంటారు, సరిగా నిద్రపోరు, సరిగా తినరు, ఎవరితో ఏ సమస్యను వాళ్ళు షేర్ చేసుకోరు. అటువంటి వారిని మనము గుర్తించినప్పుడు తెలిసిపోతుంది వీళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు అనుకున్నది సాధించలేకపోవటం, వాళ్ళ బిజినెస్ లాస్ అయిపోవటం, వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ కాలేకపోవటం, ఇలాగా ఎన్నో వారి జీవితంలో వారు ఫెయిల్ అయిన వారు ఎంతోమంది ఉంటారు. అయితే వారందరూ చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వారే. ఎలాగ ఈ డిప్రెషన్లో నుంచి బయటికి రావాలో చాలామందికి తెలియదు. అందులోనే ఉంటూ చాలామంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ వాక్యం ద్వారా దేవుడు అటువంటి వారిని ఈరోజు బలపరచబోతున్నాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం వినబోయేటువంటి అనేక మందిలో దేవుడు ఒక నూతన క్రియ చేయాలని నేను ప్రార్థిస్తున్నాను. Overcome depression with Christ. Overcome depression with Christ. ఫస్ట్గా మొదటిగా ఆ depression అనేది మనలో ఉందనేసి మనం ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. Identify depression in you. మనలో ఎప్పుడైతే నిరుత్సాహం ఎంటర్ అవుతుందో మనం ఫస్టే ఐడెంటిఫై చేసి ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా మనం ఆపగలిగినప్పుడు తప్పకుండా ఆ depression అందులోకి మనం వెళ్ళకుండా మనం జాగ్రత్త పడతాం. Speak with your spirit. Speak with your spirit. మన ఆత్మతో మనం మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నా ప్రాణమా నాలో ఎందుకు నీవు కృంగి ఉన్నావు? నా ప్రాణమా నాలో నీవెందుకు కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? ఇంకను దేవుని యందు నిరీక్షణ ఉంచు అని కోరహు కుమారులు ఒక కీర్తన రాశారు. అంటే ఎప్పుడైతే మనము కృంగిపోయి ఉంటామో, ఆ సమస్యతోటి మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటామో, మనం ఎవరితో షేర్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మన వాక్యాలను మనం గుర్తు చేసుకోవాలి. దేవుడు మనకు రాసి ఇచ్చినటువంటి వాక్యాలను మనము గుర్తించుకోవాలి. మనం సెకండ్ పాయింట్ వచ్చేసి మనము యేసు ప్రభుతోటి మనం మాట్లాడాలి. Overcome depression with prayer. మొదటిగా overcome depression with word of God. వాక్యముతోటి మనము ఆ డిప్రెషన్లో నుంచి బయటికి రావచ్చు. ఇంకొకటి ఓవర్కమ్ depression with prayer. మనము ప్రార్థన ద్వారా వాటిలో నుంచి బయటికి రావచ్చు. ఎప్పుడైతే మనము మన సమస్యలన్నీ దేవునితో మనం షేర్ చేసుకోగలుగుతామో, చాలామంది వాళ్ళ సమస్యలు ఎవరితో షేర్ చేసుకోరు, వాళ్ళలోనే పెట్టుకుంటారు. కానీ ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, ఎప్పుడైతే మన సమస్యలని దేవునితోటి మనం మాట్లాడతామో, తప్పకుండా దేవుడు మనకు నెమ్మది ఇస్తాడు. నీవు శ్రమ దినమున కృంగిన యెడల నువ్వు చేతకాని వాడవగుదు అని సామెతల్లో వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే మనము మన శ్రమల్లో, మన కష్టాల్లో, మన దుఃఖంలో మనం కృంగిపోయి ఉంటే మనం ఏ పని కూడా చేయలేం. We have to overcome the depression. మనం దాన్ని ఓవర్కమ్ చేయటానికి, దాన్ని జయించటానికే మనం ప్రయత్నం చేయాలి. కానీ ఇంకా నేను ఇంతే, నేను ఏం చేయలేను, నేను ఏం సాధించలేను, నేను ఇలాగే ఉండిపోతాను, ఇంకా నా జీవితం ఇంతే అని అనుకోకూడదు. You have to overcome the depression with word of God. ఒకటి వాక్యముతోటి మనము ఓవర్కమ్ చేయొచ్చు. ఇంకొకటి ప్రార్థనతోటి మనము జయించాలి. ఇంకొక విషయం ఏంటంటే మన ఆత్మతోటి మనం మాట్లాడాలి. Speak with your spirit. నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, ఇంకను దేవుని యందు నిరీక్షణ ఉంచు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రతి విషయమందును, ప్రతి సమయమందును, ప్రతి విషయంను, ప్రతి విజ్ఞాపనను మనం దేవునికి తెలియచేయాలని వాక్యం సెలవిస్తుంది. ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి పరిస్థితి అయినా సరే సూసైడ్ చేసుకునేంత స్థితికి వెళ్ళిపోనక్కర్లేదు. అందుకనే ముందుగానే డిప్రెషన్ని మీరు ఐడెంటిఫై చేసినట్లయితే, దేవునికి మన సమస్యను మనం అప్పగించినట్లయితే తప్పకుండా వాటి నుంచి దేవుడు మనకు విడుదల ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాదు, ఎప్పుడైతే మనం మన ఆత్మతోటి మనం మాట్లాడతామో తప్పకుండా దేవుడు మనకు విడుదల ఇస్తాడు. ఎప్పుడైతే మనం ఒక belief, you have to believe, దేవుణ్ణి మనము నమ్మాలి. మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలన్నాడు దేవుడు. ఎప్పుడైతే మనము ఒక మాట పలకాలి, ఆ సమస్య వల్ల మనం కృంగిపోతున్నామని మనకు అనిపించినప్పుడు మనం ఏం చేయాలంటే, లేదు, నా దేవుడు తప్పకుండా ఈ సమస్యలో నుంచి నన్ను బయటికి తీసుకురాగలడు, నా దేవుడు నాకు తప్పకుండా సహాయం చేస్తాడు, ఒక దినాన దేవుడు నన్ను లేవనెత్తుతాడు అనేటువంటి ఒక నిరీక్షణలోకి మనం వెళ్ళాలి. కానీ వాడితోని కృంగిపోయి ఇంట్లో సమాధానం లేని పరిస్థితులలోకి మనము వెళ్ళిపోకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అందుకని మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలన్నాడు దేవుడు. ఎటువంటి సమస్య అయినా సరే మన జీవితంలో నుంచి అది వెళ్ళిపోతుంది. ఏంటి అంటే నా దేవుడు నాకు సహాయం చేస్తాడని ఎప్పుడైతే నువ్వు పలుకుతావో, you have to speak out. మనము పలకాలి, యేసయ్య నాకు సహాయం చేస్తాడు, యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నా చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడని నాతో ఆయన వాగ్దానం చేస్తాడని మనము వాగ్దానాలను జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే మనము పలుకుతామో ఇమ్మీడియట్గా దేవుడు ఊరుకోడు కదండి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటామో, యేసయ్యని జ్ఞాపకం చేసుకున్న వెంటనే ఆయన కూడా ఊరుకోడు. తప్పకుండా ఆయన ఆదరణకర్తని మన యొద్దకు పంపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని మన యొద్దకు పంపిస్తాడు. తప్పకుండా మనలో ఉన్నటువంటి డిప్రెషన్ని ఆయన వేర్లతో సహా తీసివేస్తాడు. ఆయన మనలో నెమ్మది, శాంతి, సమాధానాన్ని ఇస్తాడు. That's why, అందుకే కదా ఓవర్కమ్ depression with Christ. ఈ లోకంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఒకవేళ సినిమాలకు వెళ్ళినా, ఎక్కడికైనా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి, మర్చిపోతాం అనుకొని వెళ్ళినా కూడా అది కొంతసేపటికి మాత్రమే. కానీ నీకు నిజమైన శాంతి, సమాధానము, నీ హృదయంలో ఆనందము, ఇవన్నీ నీకు రావాలి అంటే నెక్స్ట్ ఇంకా నీ ఫ్యూచర్లో నువ్వు ట్రై చేయాలి. మరలా మరలా నీ లైఫ్లో నువ్వు నీ గోల్ని నువ్వు రీచ్ అవ్వగలగాలి అంటే ముందు ఉన్నటువంటి డిప్రెషన్ని తీసుకోగలిగితే తప్పకుండా నువ్వు నెక్స్ట్ నీ ఫ్యూచర్లో నువ్వు సాధించగలుగుతావు. కాబట్టి ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ, ఎవరైనా కానీ, రిలేటివ్స్ కానీ డిప్రెషన్తో బాధ పడుతున్నట్లయితే తప్పకుండా వారికి ఈ మాటలు తెలియచేయండి. ఎందుకంటే ఓవర్కమ్ depression with Christ, క్రీస్తుతో మాత్రమే మనము అన్నిటినీ జయించగలము. ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, కానీ నేను లోకంను జయించి ఉన్నాను అన్నాడు యేసు ప్రభువు. నేను జయించున్నాను కాబట్టి మీరు కూడా జయిస్తారన్నాడు. ఆమేన్. ఆయన బిడ్డలుగా మనము కూడా నీతిమంతులు 7 సార్లు పడినను తిరిగి లేస్తారని వాక్యం సెలవిస్తుంది. సాయంకాలంన ఏడుపగలిగి రాత్రి ఉండినను ఉదయంన సంతోషము కలుగుతుందంట. ఎందుకు? మనం మోకరించి ప్రార్థించినప్పుడు ఎటువంటి సమస్య అయినా, అది depression కానీ, అది ఎటువంటి నిరాశ అయినప్పటికీ దేవుడు దానిని మార్చివేస్తాడు, మన స్టోరీని తిరగరాస్తాడు. కాబట్టి ఇంకా మీరు డిప్రెషన్తోనే బాధపడుతూ ఉన్నట్లయితే ఇక్కడి నుంచి బాధపడొద్దు. మీరు మోకరించి ప్రార్థించండి. Overcome depression with Christ, overcome depression with prayer, overcome depression with praise and worship. స్తుతి ఆరాధనతో కూడా మనము వాటిని జయించచ్చు. ఈ నిరాశ, నిరుత్సాహం అనే వాటి నుంచి మనం జయించగలుగుతాం. కాబట్టి ఈ వాక్యం వినుచున్న నీవు తప్పకుండా వాటిలో నుంచి నువ్వు బయటపడాలని, తప్పకుండా వాటి నుంచి నువ్వు జయిస్తావని నేను నమ్ముతున్నాను. అనేక మందికి వాక్యాన్ని విని షేర్ చేయండి. తప్పకుండా మీ జీవితాల్లో గొప్ప మార్పును మీరు చూస్తారు. అందరికీ ప్రైజ్ the lord.